Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు మీతో మాట్లాడాలనుకున్న అంశం, నిన్న ఆల్మోస్ట్ ఆల్ ఉదయం 8:30 వార్తలు చూస్తున్నప్పుడు ట్రంప్ ఒక పెద్ద బాంబు పేల్చాడు. అది అప్పుడే వచ్చింది. అంటే వాళ్ళకి రాత్రి, మనకు ఉదయంలో ఉన్నాం, వాళ్ళకి ముందు రోజు రాత్రి. ఏమిటంటే F-1B వీసాదారులు, F4 ఎవరైతే ఉన్నారో వీళ్ళు $1,00,000, అంటే మన భారతదేశ కరెన్సీ ప్రకారం 88-89 లక్షలు కట్టాలి అనేటువంటి అంశం మీద నిన్న వచ్చాను. తర్వాత ఈ విషయం మీద చాలా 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 ఉన్నాయి. విద్యార్థులు అది అక్కడ ఉండేటువంటి F1 వీసాల మీద వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళందరూ కూడా ఈ విషయం మీద అనేక అనేక గందరగోళానికి కారణమైంది. సరే, మా అక్కడ ప్రెసిడెన్షియల్ రూల్స్ వాటిని మనం ఇక్కడ ఏదైతే ఇండియాలో చట్టాలు వాటిని ఎలా చేస్తూ ఉంటామో అది వాళ్ళ వాళ్ళ పద్ధతిలో అదనమాట. అయితే ఇది నిన్నటికి నిన్న కంపెనీలు కూడా అది ఎంతవరకు నిజమో కానీ, ఎక్కడైతే మీరు విదేశాలకు వెళ్ళారో మీరు అందరూ వెంటనే తిరిగి వచ్చేయండి, లేకపోతే మీకు అనవసరంగా కోటి రూపాయలు మీరు చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, లేదా కంపెనీలైనా చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, కాబట్టి వెంటనే ఎక్కడెక్కడ ఉన్నవాళ్ళు వాళ్ళు బయలుదేరి వచ్చేయమన్నారు. జనరల్గా వీళ్ళు ఎలా ఉంటుందంటే, వాడు శుక్రవారం రాత్రి చెప్తాడు, శని ఆదివారాలు సెలవు ఉంటుంది కాబట్టి సోమవారం వరకు ఈ విషయం మీద ఎవరైనా ఒకవేళ కోర్టుకు వెళ్ళాలన్నా అమెరికాకి సంబంధించి వెళ్ళడానికి లేకుండా ఉండేలాగా, ఎందుకంటే మన భారతదేశంలో చేస్తూ ఉంటారు. శుక్రవారం అరెస్ట్ చేస్తారు, శని ఆదివారం కోర్టులు ఉండవు కాబట్టి మళ్ళీ సోమవారం వేస్తారు, తర్వాత ఏదో జరుగుతుంది, మళ్ళీ వస్తే బెయిల్ వస్తుంది, లేదంటే లోపల వేసేస్తుంటారు. అలాగా అక్కడ ఈ రూల్ని ఇంపోజ్ చేశాడు. ఏంటి, కోటి రూపాయలు కట్టాలి అని. అది అప్పటికి రకరకాలుగా చిలవల పలవలుగా ఎన్నో రకాలుగా మారిపోయింది అది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి విషయాలు సరిగా తెలియవు, అక్కడ ఉన్న వాళ్ళకే పూర్తిగా తెలియవు. ఎందుకంటే ఆ ప్రెసిడెన్షియల్ రూల్స్ ఎలా ఉన్నాయి, దాంట్లో ఉండే సబ్ రూల్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నిటిని అర్థం చేసుకోవడానికి ఎవరికి బయటకు వస్తే కదా వాళ్ళకి తెలియడానికి. కాకపోతే ఈ రోజుకి ఒక మంచి క్లారిటీ వచ్చింది దీని మీద. అంటే ఎవరైతే కొత్త వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రమే అప్లై అవుతుందని, అది కూడా ఒక్కసారి మాత్రమే అని, ఈ విషయంలో ఏ విధమైన గందరగోళానికి తావులేదనేటువంటి విషయాన్ని మొత్తం మీద అక్కడ ఏదైతే వైట్ హౌస్ వర్గాలు మనకి తెలియజేస్తున్నాయన్నమాట. ఇది ఎవరైతే ఇప్పుడు వచ్చారో వాళ్ళు F1 వీసాదారులు ఎవరైతే ఆల్రెడీ వచ్చారో వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. వాళ్ళు ఆలస్యంగా వెళ్ళినా ఏవైనా ఏం కట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. కేవలం కొత్త వారికి మాత్రమే అప్లై అవుతుంది ఇది, ఈ ఏదైతే ఉందో అదనమాట. అది కూడా వన్ టైం.
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇండియా ఒకసారి వచ్చి వెళ్తున్నప్పుడల్లా కోటి రూపాయలు కట్టాలంటే వాడి జీవితాంతం సంపాదించింది సాదు కదా. ఊళ్ళల్లో ఉన్న ఇళ్ళు అన్నీ అమ్మేసినా కూడా తీరవు అనమాట. ఇంక వాడు సంపాదించే దాంట్లో కట్టే దాంట్లో. కాబట్టి దీని మీద పెద్దగా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు అని నేను దీని మీద కొంత కూలంకషంగా నేను అన్ని పాయింట్లను తీసుకుని చేస్తున్నాను. అయితే ఈ ట్రంప్ ఈ అంశాల మీద ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నాడు అని అనుకుంటే, ఇలాంటి పెట్టడం ద్వారా ఏమవుతుంది, సపోజ్ ఎవరైనా వ్యక్తి ఇలా వెళ్ళిపోయాడు లేదా వెళ్ళాడు, వాడు ఏదైనా కారణాల చేత రావాలి అంటే ఇవన్నీ ఎందుకు వచ్చిన గొడవ, 99 అదే 90 కోట్లు అదే కట్టి కోటి రూపాయలు కట్టి వాళ్ళని తీసుకోవడం ఎందుకు, ఆ లోకల్ పీపుల్ని పెంచి పెట్టుకోవచ్చు అనేటువంటి ఉద్దేశాలు ఇలాంటివన్నీ కూడా కొన్ని మనసులో ఉన్నాయి. తన యొక్క అమెరికాకి సంబంధించిన పౌరులకు ఎక్కువ ఉద్యోగాలు రావాలని, భారతీయులే 70% ఉద్యోగాలు కొట్టేస్తున్నారని ఒక దుగ్ధ ఈ ట్రంప్లో ఉంది. ఆ మాటకు వస్తే ట్రంప్ని ఎక్కువగా నెగ్గించిన వాళ్ళు మనవాళ్ళు కూడా అధికమే. ఆ రోజున ఓట్లు వేసేటప్పుడు ట్రంప్కే వేశారు. ప్రస్తుతం ట్రంప్కి మన మోడీకి లేదా భారతదేశానికి అంత సరైన పద్ధతిగా వాళ్ళు గడవట్లేదు కాబట్టి, మనం రష్యాతో సత్సంబంధాలు కలిగి ఉన్నాం కాబట్టి, చైనాతో కూడా కొంత సత్సంబంధాలు కలిగి ఉన్నాం కాబట్టి, ఏమాత్రం మనం కిందకి దిగటం లేదు కాబట్టి ట్రంప్ ఇలాంటి రూల్స్ కొత్త కొత్తవన్నీ పట్టుకొస్తున్నాడు. ఇవన్నీ ఎవరైతే ఇప్పుడు కొత్తగా 25లో లాటరీ వేసిన వాళ్ళకి, F1 వీసాలు వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ కోటి రూపాయలది వర్తిస్తుంది. అది కూడా ఒక్కసారి. అంటే ఇంక మళ్ళీ ప్రతి ఏడాది కోటి కోటి కట్టుకుంటే ఎవడు వెళ్ళలేడు, ఒక్కసారి మాత్రమే అని చెప్పడం జరిగిందనమాట. అయితే ఇవన్నిటికీ ప్రధాన కారణం ఏంటంటే ట్రంప్కి మన మీద మనమేమి లొంగట్లేదు. ప్లస్ ఏది G7 దేశాలకు కూడా, యూరోపియన్ దేశాలకు కూడా మీరు ఎక్కువ భారతదేశం వాటి మీద ట్యాక్సులు ఇంపోజ్ చేయండి అంటే వాళ్ళు కూడా ఏమి వింటలేదు. ఎవరు వింటలేదు కాబట్టి తనేం చేయగలడు అనేటువంటి ఉద్దేశంతో ఆలోచించి ఈ రకమైనటువంటి పరిస్థితిని తీసుకొచ్చాడు. ప్లస్ ఆర్థికంగా కొంత సంక్షోభంలో ఉంది అమెరికా, తద్వారా ఈ డబ్బుని కొంత రికవరీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు కోటి రూపాయలు కట్టాలి, అక్కడ కాలేజీల ఫీజులు కట్టాలి, ఇవన్నీ మాట ఎందుకులే అని చెప్పి కాముగా ఇండియాలోనే కొత్త వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలోనే ఇళ్లలోనే ఉంటారు, ఇక్కడే చదువుకుంటారు, లేదా ఇక్కడే ఉద్యోగాలకి ప్రయత్నం చేసుకుంటారు. ఇది ఒక కారణం అన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేదు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇప్పటికిప్పుడు పరిగెట్టుకుని వెళ్ళిపోవాల్సిన అవసరం ఏం లేదు. ఆల్రెడీ F1B visa మీద ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా కంగారు పడే పరిస్థితి ఏమీ లేదు.
ఎందుకంటే ఈ రోజుకి ఆ క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. వైట్ హౌస్ వర్గాలు ఏంటంటే వాళ్ళు అక్కడి నుంచి బయటకు వచ్చే వరకు మనకు తెలియవు అందులో ఏమున్నాయని. ఏదో ఉన్న చిన్న విషయాన్ని చూసి మన వాళ్ళు తెగ మాట్లాడేస్తూ ఉంటారనమాట. ఇలా సంవత్సరం సంవత్సరం కట్టుకుంటూ వెళ్ళాలని, ఇంకోటని, దీని బర్డెన్ కంపెనీల మీద పడుతుందని, ఆ కంపెనీ వాళ్ళు మీరు రావద్దు, ఇంకా మీరు ఇండియాలోనే ఉండండి, ఎందుకంటే మీకు కోటి రూపాయలు ఇచ్చే బదులు అమెరికానే వెళ్ళి పెట్టుకోండి, ఇలాంటివి ఏమీ లేవండి. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది ఏమీ లేదు. హాయిగా వాళ్ళు ఉండి వాళ్ళ వీసా టైం వరకు ఉండడం అది చేసుకోవచ్చు అనమాట. అదేం ఇబ్బంది ఏమీ లేదు. అలాగే అక్కడి నుంచి ఒకవేళ వీసా రెన్యువల్కి వచ్చినా వాళ్ళకు వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. ప్రస్తుతం ఉన్న వీసాల విషయంలో ఏ విధమైన మార్పు లేదు. ఇది సంతోషించదగ్గ పరిణామం. కానీ కొత్త వాళ్ళకి మాత్రమే ఇదంతా ఇంపోజ్ అవుతుంది. అంటే కొత్త వాళ్ళు ఏంటంటే ఇంకా ఆ దేశానికి వెళ్లకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నాడు అనేటువంటి మనం అర్థం చేసుకోవచ్చు. అఫ్కోర్స్ ఆ కోటి రూపాయలు ఒకసారే కదా అని కట్టి పంపించే వాళ్ళు పంపిస్తే పంపించుకోవచ్చు, ఒకసారి పంపించి తద్వారా అనేటువంటిది అనమాట. అందుకే సాధ్యమైనంత వరకు ప్రస్తుతం ఈ ట్రంప్ వచ్చిన దగ్గర నుంచి చాలామంది ఆ దేశాన్ని వదిలి రావడానికి భయపడుతున్నారు చాలామంది. ఎందుకంటే ఆయనకి ఏం తోస్తుందో, ఏం మొదలెడతాడో, ఏ రకమైన రూల్ తెస్తాడో అనేటువంటి కారణం చేత, అనేకానేక కారణాల చేత ఇబ్బంది పడుతూ ఉంటున్నారనమాట. అందుకే పెద్దగా ఎవరు ట్రావెల్ చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇదే పరిస్థితి. వచ్చిన తర్వాత ఏ కారణాల చేత ఇమ్మిగ్రేషన్ దగ్గర ఏం లింకులు పెడతారో, లేదా ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ రకమైన ఇబ్బందులు పెడతారో, అదేంటి ఇదేంటని ఏం అడుగుతారో, ఏ చిన్న విషయం దొరికినా వెనక్కి పంపించేయాలనే ప్రయత్నం చేసే రకాలుగా ఉన్నాడు కూడా అనమాట. ఆ కారణానికి కదా నిన్న మాకు తెలుసున్న ఒక అమ్మాయి రావడం జరిగింది. వాళ్ళ నాన్నగారు చనిపోయిన సందర్భంగా ఇండియాకి రావడం జరిగింది. కానీ ఆమె F1B visa మీద ఉంది. ఆల్రెడీ 14, 15 ఏళ్ళు అయింది. ముందు కొంచెం కంగారు పడింది, కానీ అవసరం లేదమ్మా, కంగారు ఏం లేదు, పాత వాళ్ళకి ఇది వర్తించదు. ఎవరైతే కొత్తగా వీసాకి అప్లై చేశారో ఆ వీసా వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పారు. కాబట్టి ఎవరైతే ఇప్పుడు ఆల్రెడీ ఇండియాకి వచ్చారో లేదా మన తెలుగు వాళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళు ఆల్రెడీ F1B visa మీద ఉండి ఉంటే కనుక తొందరపడాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే రెగ్యులర్గా కొంచెం ఈ విషయాల మీద మీరు కూడా కొంత టచ్లో ఉండండి, ఇప్పుడేం జరుగుతుందో ఏంటో అనేది. లేదా మీరు అనుకున్న పని తొందరగా కంప్లీట్ అయిపోయి ఉంటే మీరు తిరిగి వెళ్ళిపోవడం మంచిది. ఇదే నేను ఇవాళ చెప్పాలనుకున్న అంశం.